పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. వాయువును దిక్కులిన చంద్రవరుణులింద్రుడు అశ్వినీ దేవతలు మృత్యువు అగ్ని బ్రహ్మదేవుడీశ్వర విష్ణులు జీవరుద్రులు కలుషగత వేషభూష ఆఖైలలీషా. వాయుదేవుడు, దిక్కులు, సూర్యుడు, చంద్రుడు, వరుణుడు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు, మృత్యువు, అగ్ని, బ్రహ్మదేవుడు, ఈశ్వరుడు, విష్ణువు, జీవుడు, రుద్రుడు అనే పదునాలుగురు అధిష్టాన దేవతలు కలరు. తనరు పదునాలుగురధిదేవతలును పైని నలుబదారును ముప్పదారులును గూడి పరగ తొంబది ఆరు తత్వంబులయ్యే కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. శోభాయమానమైన పదునాలుగురు అధిష్టాన దేవతలు పైన చెప్పిన నలుబది ఆరు మరియు ముప్పది ఆరు తత్వములు కలిసి తొంభది ఆరు తత్వములయ్యెను. పరగు తొంభది ఆరు తత్వంబులకును వేరుగాయున్న తత్వమెవ్వరు ఎరుంగు దేవదేవుండు గురుడుగా తెలుపకున్న కలుషగత వేషభూష ఆ ఖైలలీష.
ప్రసిద్ధి చెందిన ఈ తొంభది ఆరు తత్వముల కంటే వేరుగా ఉన్న తత్వమును ఆ దేవదేవుడే సద్గురు స్వరూపమున అవతరించి తెలియపరచవలసిన విషయము గాని ఇతరులు తెలుపలేరు. అట్టి తత్వంబుగని ప్రత్యగాత్మగా వసించు పురుషుండు మరి జన్మ జీవకర్మలొందనేరడు మోక్షంబునొందగలడు కలుషగత వేషభూష ఆ కైలలీషా. అటువంటి తేజోరూపమైన తత్వమును దర్శించి ప్రత్యగాత్మ వసించు పురుషునకు జన్మించుట జీవించుట అనే కర్మకలాపములు ఉండవు. అతడు మోక్షము పొందును. అఖిల తత్వంబులెరిగి సన్యాసి అయిన యోగి అయి ఆశ్రమారణ్యమేగి అయిన ముక్తి నొందును సంసారముననున్న కలుషగత వేషభూష ఆ కైలలీష. సర్వమెరింగిన విజ్ఞాని సన్యసించిన, యోగి అయి ఆశ్రమాలలో నివసించిన, అరణ్యములో నివసించిన, సంసారంలో ఉన్నా కూడా అతడు ముక్తుడే. ఎవడు కూటస్థ బ్రహ్మంబు నేనయనుచు ఎరిగి జీవత్వమును బాసి ఏకమగుచునుండున్ అతడే జీవన్ముక్తి నొందగలడు కలుషగత వేషభూష ఆ కైలలీషా. ఎవడు కూటస్థ పరబ్రహ్మస్వరూపము నేనే అని తెలుసుకొని జీవత్వమును వదిలి ఏకరూపముగా ఉండునో అటువంటి వాడు జీవించి ఉండగానే ముక్తుడవుతాడు.